సార్
మరి టెంపుల్ మా అప్పన్న శాసనపురి అప్పన్న బత్తిలికి చెందిన సంతానం కట్టించారండి.
శివాలయం అప్పన్న సంత
ఈ విగ్రహంకి ప్రత్యేకత ఏంటంటే బ్రహ్మసూత్రం వెనక్కి ఉంటుంది.
ఆ లింగం బ్రహ్మసూత్రం.
లింగం వెనక్కి బ్రహ్మసూత్రం ఉంటుంది.
ఓకే
ఆ బ్రహ్మసూత్రం స్పెషాలిటీ ఏంటంటే మనం 1000 శివలింగాలు మామూలు దర్శనం చేసుకుంటే ఎంత ఫేమస్, ఒక్కసారి దర్శనం చేసుకుంటే అన్ని 1000 శివలింగాలు దర్శనం చేసినంత ఫేమస్ అనమాట. ఇది శాసనపూర్ అప్పన్న అనే పొలంలో బయటపడ్డది లింగం.
ఓకే సార్.
అప్పుడు అతను గుడి కట్టి 14 ఎకరాల పొలం గుడి కింద దానం చేయడం జరిగింది.
అవును సార్.
అంటే గుడి బాగోగులు చూడడానికి వాటి కింద అక్కడ నుండి ఆ సంతానం అంటే గుడి డెవలప్మెంట్ కానీ గుడి రీమోడలింగ్ కానీ ప్రతి సంవత్సరం మూడో సోమవారం కానీ నాలుగో సోమవారం కానీ ఊరు చుట్టుపక్కల వనభోజనం కూడా కార్యక్రమం జరుగుతుంది.
గురించి వాటి వనభోజనం కూడా మేము అరేంజ్ చేస్తుంటాం. అంటే మా ఫ్యామిలీయే దీనికి డొనేట్ చేస్తాం. ఊరు మొత్తంకి పిలుస్తామండి, అందరికీ భోజనాలు పెడతాం.
సార్ అది మీరు అంటే మీ క్యాస్ట్
వైశ్య అండి,
కళింగ
వైశ్య సార్?
కళింగ వైశ్య
వైశ్య సార్,
కళింగ వైశ్య.
శాసనపురి అప్పన్న ఫ్యామిలీ అండి ఇదంతా.
శాసనపూరి
అవునా.
ఎన్ని అంటే పిక్నిక్ చేసినా నెక్స్ట్ గుడి డెవలప్మెంట్ చేసినా ఓన్లీ ఈ సంతానం వరకే చేస్తున్నారు, బయట రూపాయి కూడా కలెక్ట్ చేయకుండా చేస్తున్నారు.
ఇది ఎన్ని సంవత్సరాల నుంచి సార్ ఇది ఇక్కడ ఉంది?
ఇది 300 సంవత్సరాల పైన అవుతుంది సార్.
300 సంవత్సరాల పైగా ఉంది.
శివలింగం వెలిసే ఉందండి. పొలం దున్నుతున్నప్పుడు బయటపడ్డది సార్ ఇది.
ఓకే ఓకే.
టెంపుల్ ఈ గుడి నాకు చాలా నమ్మకం అండి. ఈరోజు నేను ఉద్యోగరీత్యా శ్రీకాకుళంలో ఉంటున్నాను, కానీ ఒక ఫంక్షన్కి వెళ్ళాల్సి ఉంది వైజాగ్. కానీ ఈ టెంపుల్ అంటే నాకు చాలా నమ్మకం అండి.
అవునవును
ఈ లింగం అంటే చాలా నమ్మకం.
అవును, కోరుకున్న కోరికలు ఏమైనా నెరవేర్చే దేవుడు.
కోరుకుని కోరికలే కాదు సార్, ఇది పిక్నిక్. ఈ మూడో సోమవారం నాలుగో సోమవారం పిక్నిక్ చేస్తున్నాం కదా, కంటిన్యూ 2 సంవత్సరాలు చేయకపోతే మూడో సంవత్సరం ఈ చుట్టుపక్కల ఏరియాలో పంట కూడా దెబ్బతింటుంది సార్. 50% పంట కూడా రాదు.
ఓహో, అంత విశిష్టత ఉంది.
అంత విశిష్టత అది. కంపల్సరీ పిక్నిక్ చేయవలసిందే, అంటే ఈ వనభోజనం చేయవలసిందే అనమాట.
సంతోషం. అవునవును
చేయలేదంటే ఈ చుట్టుపక్కల ఏరియా పంట రాదు, అంత డిఫరెన్స్ చూపిస్తుంది మనకి.
అవునవును అవునవును. దేవుడి తగ్గు చలవ కొంచెం తగ్గుతుంది.
ఇప్పుడుకి ప్రజెంట్ ఏదో పూర్వం రోజుల్లో జరిగింది కాదు, ప్రజెంట్ జరుగుతుంది కూడా సిచ్యువేషన్ అనమాట అది.
అవునవును. ఆహాహా. అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ విశిష్టత అలా కొనసాగుతూనే ఉంది.
ఆ విశేషత కొనసాగుతూనే ఉంది.
ఇప్పుడు దీన్ని రీమోడిఫికేషన్ ఈ మధ్య 2 years అయింది చేస్తామండి.
రీసెంట్
అవునవును, అదే అదే రోడ్లు వేయించడం అన్నీ చూస్తుంటారు.
రోడ్లు నెక్స్ట్ మొత్తం శిథిలావస్థకు చేరుకున్న టెంపుల్ 2 years అయింది. మళ్ళీ టెంపుల్ రీమోడలింగ్ చేయడం, మళ్ళీ
మళ్ళీ రీమోడలింగ్ చేయడం జరిగింది.
అవునవును.
కట్టడం, మళ్ళీ మొత్తం టెంపుల్ కట్టినట్టే.
కొత్తగా ఉంది, కొత్తగా మళ్ళీ నిర్మిస్తున్నట్టే మీరు ఇప్పుడు ఇదంతా చేస్తున్నారు.
చేశారు, చేస్తున్నాం.
దీనికి అంటే చందాలు కానీ ఏదైనా
చందాలు ఓన్లీ ఫ్యామిలీ
మా ఫ్యామిలీ అనండి, మా
ఓన్లీ మీ ఫ్యామిలీ నుంచే
వరకే చందాలు
శాసనపురి అప్పన్నకు సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ డొనేట్
ఫ్యామిలీ మెంబర్స్
డొనేట్ చేయడం జరుగుతుంది.
చేసుకొని చేస్తున్నాం.
శివలింగానికి చేస్తున్నారు. చాలా సంతోషం సార్. అయితే
Okay sir.
ఆరోగ్య ఐశ్వర్యార్థ ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థమై కదలీ ఫల నైవేద్యతమై నమస్తుతే నమామి ప్రణమామి. ఓం మహాతాంబూలమే దోషపర్యాతమస్తు బ్రహ్మ నక్షత్ర దోషపర్యాతమస్తు హరివేమ ప్రీత్యార్థమస్తు ఏనక్షత్ర మహాకేతవే మహాపూజయామి సర్వత్ర దోషపర్యాతమస్తు హరివేం నమస్తుతే నమామి ప్రణమామ్యహే. దివాకరన్ దీప్తి నామధేయస్య సర్వత్ర దోషపర్యాతమస్తి. ఓం హ్రీం హ్రీం శుభం దేవస్య ఓం హరిదళం ప్రీత్యార్థమస్తు నానావిధ ఓం హ్రీం ఓం శుభం దేవస్య ధీమహి యాయో నః ప్రచోదయాత్. అయన.
మీ పేరు చెప్పండి సార్.
నా పేరండి విడియాల రాజలింగం అండి.
ఏ ఊరు పేరేంటి సార్?
ఊరు పేరు పక్కుడు భద్ర అండి.
పకుడు భద్ర. ఓకే. అది ఇంచుమించు మనకి ఇక్కడ బత్తిలి నుంచి రూట్ మాకు
బత్తిలి నుండి అంటే బత్తిలి నుండి బ్యారేజ్ సెంటర్ బొమ్మిక రోడ్డు అని అంటారు. అక్కడ నుంచి తిన్నగా ఇది పక్కుడు భద్ర రావచ్చు. ఇది బత్తిలి రూట్ అనమాట.
బత్తిలి.
ఏబీ రోడ్డు నుండి 2 కిలోమీటర్లు దూరం అన్నమాట.
అదే ఇంచుమించు మనకి అది అంటే ఇప్పుడు ఉన్న శివాలయం ఇప్పుడు ఏదైతే ఉందో దానికి.
ఈ పక్కుడుభద్ర గ్రామంలోన శ్రీ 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 నీలకంఠేశ్వర దేవాలయం ఏంటంటే మా తాత తండ్రులు ముత్తాతల నుండి అంటే కనీసం ఒక 120 సంవత్సరాల నుండి మాకు ఆధారాలు అనేటువంటివి ఉన్నాయన్నమాట.
అవును సార్.
అది మద్రాసు టైములోన భూములు తాలూకా అవి దేవుని పేరును మా పేరును అనేటువంటిది ఉన్నాయి. అది ఆధారం. మా తాతగారు ఒక 103 సంవత్సరాలు బ్రతికారు. మా నాన్నగారు, మా తాతగారు విడియాల భస్వలింగం, మా నాన్నగారు విడియాల నీలకంఠ.
Welcome.
వాళ్ళ అబ్బాయిను నేను విడియాల రాజలింగం, మా తమ్ముడు విడియాల మన్మధరావు. మా బాగారులు కూడా ఉన్నారు. ఈ దేవాలయంలో తరతరాల నుండి ఇక్కడే మేము ఈ అర్చకత్వం చేస్తూ దీని నిర్మాణం పర్లాకిమిడి మహారాజా వారు నిర్మించారని మా తాతగారు చెప్పేవారు. దానికి కొంత భూమిని ఇచ్చారు, 8 ఎకరాలు చిల్లర. ఆ భూమిని సాగు చేసుకుంటూ ఈ దేవాలయ అర్చకత్వం అనేటువంటిది చేసుకొని జీవనోపాధిగా ఇదే గ్రామంలోనే మేము స్థిరనివాసంగా ఉండిపోయాం.
అవును సార్.
ఇది
అయితే ఇప్పుడు మీకు ఇప్పుడు ఈ గ్రామంలో ఇంచుమించు ఇప్పుడు దేవుడి తాలూకు మాన్యం ఏదైతే ఉందో ఇదంతా దేవుడికి పెడతారు మీరు.
దేవుడికని ఆ దేవుడిని అది పండించే పంట ఏదైనా సరే మేము స్వయం వ్యవసాయం చేసుకుంటున్నాము, స్వయం భుక్తి స్వయం పూజారిగా ఉన్నటువంటిది చేసుకుని ఉంటున్నాం.
దేవుడి కోసం.
దాన్నే ఆధారపడి 6 కుటుంబాలు, 4 మావి 2, ఆరుగురం కూడా ఆ కుటుంబము దానిపైన ఆధారపడి జీవిస్తున్నాం.
హుహు. అవును.
అది సంవత్సరానికి ఒకళ్ళు చొప్పున పూజలు చేసుకుని ఉంటున్నాం అన్నమాట.
సరే అయితే అవును. ఈ 6 కుటుంబాలు కూడా.
సార్, అయితే ఇప్పుడు అంటే ఈ ఆలయం తాలూకు ప్రతిష్ట అంటే ప్రతిష్ట ఎప్పుడు జరిగింది? అంటే ఇప్పుడు ఏదైతే ఆలయం నిర్మించారో అది ఫస్ట్ ఏ సంవత్సరం?
ఇది ఎప్పుడు నిర్మించారనేది 100 సంవత్సరాలకు పైనే ఉంటుంది, కానీ తక్కువ ఏముండదు. చాలా నమ్మకంగా ఉందన్నమాట.
అంటే ఇక్కడ స్వయంభువుగా వెలిసి పరమశివుడు అంతమందికి కూడా అనేక రకాలైన కోరికలు తీరుస్తున్నారు.
చుట్టుపక్కల స్వయంభూగా పరమశివుడు అన్ని కోరికలు తీరుస్తున్నాడు అనే నమ్మకం ప్రజల్లో బాగా ఉంది.
ప్రగాఢ విశ్వాసం ఎక్కువ.
ప్రగాఢ విశ్వాసం అన్ని దేవాలయాల కంటే ఇంచుమించుగా ప్రజలు బాగా నమ్మకం ఉంది. ఇక్కడ
బ్రహ్మసూత్రం అంటే ఏంటి సార్? అది ఆ సింబల్ ఏదైతే ఉందో అది బ్రహ్మసూత్రం అంటే ఏంటి అసలు?
బ్రహ్మసూత్రం అంటే స్వయంభూ లింగాలకి ఉన్నటువంటి ఒక ఆకృతి అన్నటువంటిది దానికి ఉంటుంది. కొన్ని బ్రహ్మసూత్రాలంటే పద్మాకారంగా ఉంటుంది. ఒక ఇదేంటంటే ఒక మానవ రూపంగా ఉండే ప్రతిబింబం లాగా కనిపిస్తుంది అనమాట. శిరస్సు, కాళ్ళు, చేతులు ఒక మనిషి ఉన్నట్టే కనబడుతుంది అనమాట. ఆకృతులను బట్టించి కొన్ని తామర పువ్వులాగా ఉండొచ్చు, కొన్ని అనమాట చంద్రాకారం కూడా ఉంటాయి అనేది కొంతమంది తెలియజేస్తున్నటువంటిది.
అవును
నాకు అంత పరిజ్ఞానం కూడా లేదు బ్రహ్మసూత్రం గురుండి.
అవును.
ఇప్పుడు తెలుసుకొని ఈ మధ్యనే దాని గురుండి తెలుసుకున్నాను కాబట్టి ఇది దర్శింపజేస్తే సప్త జన్మల దోషం నివృత్తి అవుతుంది. మానవునిగా మనం కోరుకుండే కోరికలు నెరవేరుతాయి.
ఒక ప్రత్యేకమైన గుర్తు ఒకటి ఉంటుంది. మీరు ఎప్పుడైనా చూడండి, అన్ని శివలింగాల మీద ఉండదు అలాగా. మీరు కొన్ని కొన్ని శివాలయాల్లోకి వెళ్ళినప్పుడు శివలింగం దగ్గరికి వెళితే దాని మీద కొన్ని గీతలు ఉంటాయి ఇలాగా. అది ఏమిటో తెలుసా గీత? అలా గీత ఎందుకుంటుందో తెలుసా ఎవరికైనా? అలా గీత ఉంటే దాన్ని బ్రహ్మసూత్రము అని పిలుస్తారు. అలా గీత ఉంది అంటే నీ అదృష్టం పండి నువ్వు అక్కడికి వెళ్ళావని గుర్తు. 1000 మాటలు ఓ శివాలయంలోకి వెడితే నీకు ఎంత ఫలితమో, అలా గీతలు ఉన్నటువంటి శివలింగం ఉన్న గుడిలోకి వెడితే అంత ఫలితం.
ఈ డెవలప్ అనేటువంటిది ఏంటంటే మొదట పురాతనమైన దేవాలయాన్ని 2021 జనవరిలోన తీసింపజేశాను. తర్వాత అనమాట కొంతమంది భక్తులు శాసన పురవాల ద్వారాను పునర్నిర్మాణం చేయించగలిగాను. ఘంటాస్తంభము తులసిపోయి ఇంకా రేపు ధ్వజస్తంభం అయింది. తర్వాత పూర్వ కలిసి కూడా పెట్టాలని అనుకుంటున్నా. తర్వాత జంట నాగులు, తర్వాత కొంతమంది భక్తులు నాకు కాలభైరవుడు ప్రతిమని ఇస్తామన్నారు, అది కూడా ప్రతిష్ఠింప చేయగలుగుతున్నాను. ఇప్పుడు మార్గం అనేటువంటిది ప్రభుత్వం ద్వారాను ప్రజల కోరికల మేరకు అనేటువంటిది సీసీ రోడ్డు అవుతుంది. మెయిన్ ఈ దేవాలయ సరఫరా వచ్చినట్లయితే కనీసం 3 రోజులు యాత్ర ప్రోగ్రాములు పెట్టించి ఉత్తరోత్తర మంచి పేరు పొందినట్టు చెయ్యాలనేసి కూడాను ప్రజానీకానికి రాజకీయ నాయకులు కూడా చేస్తున్నాను. ఇప్పుడు మెయిన్ వాంటింగ్ ఏంటంటే కరెంట్, విద్యుత్తు. ఆ విద్యుత్తే వచ్చినట్లయితే కాంతులు వెదజల్లుతాయి. ఒక్క కరెంట్ వచ్చినట్లయితే బాగా ఉంటుంది. ఉత్తరోత్తర మంచి అభివృద్ధికి అవ్వడానికి ఆస్కారాలు ఉన్నాయి. మారుమూలలో స్వయంభూ కోరిన కోరికలు నెరవేరుతున్నాయని మటుకు ప్రజల్లో గాఢమైనటువంటి విశ్వాసం ఉంది.
అవును సార్.
వైజాగ్ నుండి, అగనంపూడి నుండి, యలమంచిలి నుండి, విజయనగరము, గజపతి నగరము, మర్రుపల్లి, తర్వాత గరివిడి, తర్వాత చీపురుపల్లి, మెరకముడిదేము, లావేరు, శ్రీకాకుళము, అక్కడ నుంచి నరసన్నపేట, మా దూర ప్రాంతాల నుండి కూడా వచ్చి పరమేశ్వరుని తాలూకా తీర్థప్రసాదాలు స్వీకరిస్తున్నారు.
ఉమ్. ఉమ్. అవునవును, ఎక్కడెక్కడ చాలా చాలా దూర దూర ప్రాంతాల నుంచి వస్తున్నారు.
వాళ్ళని కోరిన కోరికలు నెరవేరుతున్నాయి అనేది ప్రజల తాలూకా ఇది
ప్రగాఢ విషయం. పకుడుభద్ర గ్రామానికి సంబంధించి విడియాల రాజలింగం గారు మనకి ఎన్నో మంచి విషయాలు ఏదైతే స్వయంభూగా వెలిసినటువంటి శివలింగం గురించి చెప్పారు.
తెలియజేశారు. బ్రహ్మసూత్రం
చాలా బ్రహ్మసూత్రం ఇక్కడ ఉన్నటువంటి లింగం తాలూకా ప్రతిష్ట ఎప్పుడు జరిగింది అనేది కొన్ని వందల సంవత్సరాల క్రితం జరిగిందని తెలుసు. అలాగే బ్రిటిష్ వారి కాలం నాటి నుంచి కూడా ఈ ఆలయానికి ఒక విశిష్టత ఉందని ఇప్పుడు చెప్పడం జరిగింది.
ఉన్నదని తెలియజేసిన ధన్యవాదాలు.
తెలుసు సార్, మంచి విషయాలు చెప్పారు. ఈ ఆలయం గురించి, ఈ విశిష్టత గురించి మాకు చెబుతుంటే మాకే అసలు అంటే ఎంత చరిత్ర ఉందా, చాలా ఆనందంగా ఉంది. కాబట్టి మీ ద్వారా మా RK films royalty అనే ఛానల్ ద్వారా మేము యూట్యూబ్లో ఇది పెట్టడం జరుగుతుంది. మీరు ప్రతి ఒక్కరు కూడా చూసి అలాగే ఆనందించబడినటువంటి విషయం ఏంటంటే ఇటువంటి గ్రామంలోని చాలా బత్తిలికి దగ్గరగా ఉన్న గ్రామంలో ఇటువంటి ఆలయం ఉందని ఎవరికి తెలియదు. ఈ ఆలయం తాలూకు విశిష్టత యూట్యూబ్ ద్వారా అలాగే మీ తాలూకు మాటల ద్వారా తెలుసుకుని ప్రతి ఒక్కరు భక్తులు వచ్చి ఇక్కడ ఆ స్వామి యొక్క దర్శనం చేసుకుని స్వామి యొక్క దర్శనం చేసుకుంటారని కోరుకుంటున్నాం సార్.
వాళ్ళ వాళ్ళ కోరికలు తీర్చుకొని.
ఓం నమః శివాయ.
హరి నాగేంద్రగోత్రస్య విశ్వనాథ నామధేయస్య.